గన్స్ యూస్ చేశారంటే AK-47లు, M4 కర్తబాన్లతో జరిపిన కాల్పులు ఇవి. సాక్ష్యాల ప్రకారం దాడికి పాల్పడిన ఉగ్రవాదులు ముస్లింలు కాని పర్యాటకులను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ దాడిలో అయితే the resistance front అనే ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించింది. అంటే టీఆర్ఎఫ్. పాకిస్తాన్ ఆధారిత లష్కర్ అలియాస్ ఖాలిద్ను మాస్టర్ మైండ్గా భావిస్తున్నారు, అలాగే గుర్తించారు. భారతదేశంలో పాకిస్తాన్ సంబంధాలైతే ఈ దాడి తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య కొంచెం ఉండే రిలేషన్ కూడా లేకుండా చేసుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు. భారతదేశ చర్యలు ఏంటంటే, ఇప్పుడు మనం మోడీ గారు పెట్టినవి ఇమీడియట్ రూల్స్ ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళకి వీసాలు క్యాన్సిల్ చేశారు. అంటే ఇండియాలో కొంతమంది ఉంటారు కదా వాళ్ళకి. అలాగే ఆ పాకిస్తాన్ వాళ్ళు అయితే ఏం చేశారంటే మన ఇండియన్